ప్రస్తుతం మనతో పాటు యువజన Congress పార్టీ సీనియర్ నాయకులు shivarathod గారు ఉన్నారు. Congress పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఒక యువకుడిగా ఎన్ని చేయాలో అంత చేశారు. సో మీరు కలలు కన్నటువంటి ఇందిరమ్మ రాజ్యం నడుస్తుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా Congress పార్టీ ప్రతి గడప గడపకు పోయే విధంగానే పనిచేస్తుంది.
రేవంత్ రెడ్డి గారు డేరింగ్ డాషింగ్ పాలన నడుస్తుంది అనుకోవచ్చా?
పాలన ఏ విధంగా ఉంటుందో రేవంత్ రెడ్డి గారు చూపిస్తున్నారు. ప్రతి ఒక్క కామన్ మ్యాన్ ఏదైనా సరే అర్హత ఎవరైతే ఉందో వాళ్లకు రుణమాఫీ జరిగింది.
అసలు 60% కూడా జరగలేదు, 40% జరగలేదు అని చెప్పేసి అంటున్నారు కదా.
brs పార్టీ వాళ్ళు కానీ అదర్ పార్టీ అపోజిషన్ వాళ్ళు మంచి పేరు వస్తుంది కాబట్టి ఏ విధంగా మనం బదనాం చేయాలని చెప్పి కొంతమంది
సంవత్సరానికి ఎన్నిసార్లు ఇస్తారు రైతు భరోసా? 3 సార్లు ఇవ్వాలి మీరు. ఒకటి ఎలక్షన్స్ ఉంది కాబట్టి అది కేసీఆర్ హయాంలో ఉన్న డబ్బులే పడ్డాయి. సెకండ్ది కేవలం 2 ఎకరాలు 3 ఎకరాల వరకు చేసిండు, తర్వాత గ్యాప్. తర్వాత ఇప్పుడు మూడోది మాత్రం 9,000 కోట్లు మాత్రం వేశారు. అయిపోయినట్టేనా? ఇంకా ఒకసారి
కాదు, ప్రతిసారి వేస్తాము. అది ఎందుకు లేట్ అయిందంటే కేటీఆర్ కేసీఆర్ దోచుకొని వెళ్ళిపోయినారు.
దాదాపు 60,000 ఉద్యోగాలు వేసినామని చెప్పేసి డప్పు కొట్టుకుంటున్నారు. ఎక్కడ 60,000 వచ్చినాయి?
అది డబ్బా కొట్టని అవసరం లేదు, చేసింది మేము చెప్తున్నాం. కేసీఆర్ ఏం చేసిండు, ఒక్కటే చేసిండు, 100 పనులు వదిలేసి పోయి నేను ఒక్కటే చూపించుకుంటా చేసిండు. కానీ ఆ విధంగా మేము చేయలేదు.
నమస్తే శివ అన్న.
నమస్తే అన్న.
అన్న బాగున్నారా?
బాగున్నా.
అన్న అంటే మీరు గతంలో వైస్ ప్రెసిడెంట్ గా చేశారు, యువజన Congress వైస్ ప్రెసిడెంట్ గా. అట్లాగే Congress పార్టీ కోసం కూడా చాలాసార్లు జైలు కూడా వెళ్ళారు, ఫైట్ చేశారు. Congress పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఒక యువకుడిగా ఎన్ని చేయాలో అంత చేశారు. సో మీరు కలలు కన్నటువంటి ఇందిరమ్మ రాజ్యం నడుస్తుంది అనుకోవచ్చా? మీరు కలలు కన్నటువంటి రేవంత్ రెడ్డి గారు డేరింగ్ డాషింగ్ పాలన నడుస్తుంది అనుకోవచ్చా? మీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు కావచ్చు, 400 హామీలు నెరవేర్చలేక ప్రజల దగ్గర ఈ రోజు ఏమన్నా తప్పు చేసినామని చెప్పేసి అనుకుంటున్నారా? ఎట్లా ఉంది ఓవరాల్ గా గ్రౌండ్ లో Congress పార్టీ పాలన ఏ విధంగా ఉంది?
18 నెలలు అయింది కదా. ఖచ్చితంగా Congress పార్టీ ప్రతి గడప గడపకు పోయే విధంగానే పనిచేస్తుంది. పాలన ఏ విధంగా ఉంటుందో రేవంత్ రెడ్డి గారు చూపిస్తున్నారు.
ఓకే.
దాని ఉదాహరణగా ఒక గిరిజన యువకుడిగా నేను ఒక చిన్న మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన ఒక సామాన్య కార్యకర్తగా నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎందుకంటే నాకు ఒక రుణమాఫీ జరిగింది, రైతు బంధు కానీ రుణమాఫీ కానీ
అంటే Congress ఉన్నందుకు రుణమాఫీ జరిగిందా?
ఖచ్చితంగా Congress ఉంటేనే జరుగుతుంది.
Congress కార్యకర్త కాబట్టి రుణమాఫీ జరిగిందా?
లేదు, మేము కార్యకర్త Congress అని కాదు, ప్రతి ఒక్క కామన్ మ్యాన్ ఏదైనా సరే అర్హత ఎవరైతే ఉందో వాళ్లకు రుణమాఫీ జరిగింది. అది brs అయినా ఏ పార్టీ అదర్ పార్టీ అయినా సరే కింద మీద కుల మతాల భేదాలు చూడకుండా ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు రుణమాఫీ జరిగింది.
2 లక్షలు నిజంగా నారాయణ ఖేడ్ల.
2 లక్షలు ఖచ్చితంగా. నిజంగా నారాయణఖేడ్లో ప్రతి గ్రామంలో 90% జరిగింది.
90%.
కొన్ని 10% ఏదైనా టెక్నికల్ గా కొన్ని కాకపోవచ్చు, వాళ్ళకి తెలియకనో కొన్ని టెక్నికల్ గా కాకపోతే అది కూడా ఖచ్చితంగా అది అవుతది.
అసలు 60% కూడా జరగలేదు, 40% జరగలేదు అని చెప్పేసి అంటున్నారు కదా.
brs పార్టీ వాళ్ళు కానీ అదర్ పార్టీ అపోజిషన్ వాళ్ళు మంచి పేరు వస్తుంది కాబట్టి పేరు రాకుండా విధంగా ఏ విధంగా మనం బదనాం చేయాలని చెప్పి కొంతమంది చెప్తా ఉంటారు.
ఓకే.
వాళ్ళ కోసం మనం పట్టించుకునే అవసరం లేదు. ఏ ఊర్లోనో ఏ పల్లెల్లోనో ఏ తాండాలలోనో మీరు వెళ్ళి మీరు సర్వే చేసుకోండి, రుణమాఫీ ఎంతమందికి జరిగింది, ఏ విధంగా మనం ఈరోజు ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయి. ఖచ్చితంగా 10 సంవత్సరాల కింద ప్రతి ఒక్కరికి ఊరు, ఇప్పుడు ఒక సామెత ఉంది, ఆంజనేయ స్వామి గుడి లేకుండా ఊరుండదు, అలాగే ఇందిరమ్మ ఇల్లు లేకుండా ఊరుండదు.
గుడి లేని ఊరు లేదు.
సో ప్రభుత్వంలో ఈ 10 సంవత్సరాలు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, ఏ పల్లెల్లో పోయి అడగండి ఏదైనా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండా? ఒక్కరికి 3 ఎకరాల భూమి ఇస్తాడు, ఏమీ లేదు. ఏమున్నా కానీ ఒక రైతు బంధు ఒక్కటే ఇచ్చిండు. దాన్ని బట్టి మొత్తం జనాలకు చేయాల్సిన అబద్ధాలు అన్ని చేసి మోసాలు చేసి లాస్ట్కు డబ్బులు ఇచ్చి కొనుక్కొని ఓట్లు వేసి 10 సంవత్సరాలు పాలించిండు. మేము అట్లా కాదు, ప్రజల్లో ఉండి ప్రజలకు ఏం అవసరం అనేది, వాళ్ళకు ఇల్లు అవసరం, రుణమాఫీ వ్యవసాయం కోసం మెయిన్ ఇందిరమ్మ ఇల్లు, ఇంకో రైతు బంధు, ఇవన్నీ మెయిన్ రైతులకు అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒకటే రోజులో 9 రోజుల్లో 9,000 కోట్లు మేము వేసినాం.
ఓకే
సో దాన్ని మీరు మీ మీడియా మిత్రులు కూడా మీకు చూస్తున్నారు. చాలా మంది వాళ్ళందరూ ఏ విధంగా మనం పాలిస్తున్నాం అనేది వాళ్ళు ఇప్పుడు ఏం తోచక ఏదో ఒకటి పక్క నుండి మా అక్కడికి రండి ఇక్కడికి రండి అని చెప్పి కేటీఆర్ లాంటి వాళ్ళు చెప్తా ఉంటారు. దాన్ని పట్టించుకునే అవసరం లేదు.
సరే, మీరు వచ్చి ఎంత 18 నెలలు అవుతుంది కదా?
18 నెలలు అవుతుంది.
సంవత్సరానికి ఎన్నిసార్లు ఇస్తారు రైతు భరోసా? మీ Congress పార్టీ రైతు భరోసా 2 సార్లు ఇస్తారు కదా.
సంవత్సరానికి 2 సార్లు ఇస్తాం.
సో 3 సార్లు ఇవ్వాలి మీరు.
మీరు
ఒకటి ఎలక్షన్స్ ఉంది కాబట్టి అది కేసీఆర్ హయాంలో ఉన్న డబ్బులే పడ్డాయి. సెకండ్ది కేవలం 2 ఎకరాలు 3 ఎకరాల వరకు చేసిండు, తర్వాత గ్యాప్, తర్వాత ఇప్పుడు మూడోది మాత్రం అది 9,000 కోట్లు మాత్రం వేశారు. సో అయిపోయినట్టేనా ఇంకా ఒకసారి వేసినంత మాత్రం?
కాదు, లే ప్రతిసారి వేస్తాము. అది ఎందుకు లేట్ అయిందంటే కేటీఆర్ కేసీఆర్ దోచుకొని వెళ్ళిపోయినారు, Telangana మొత్తం దోచుకోవడానికి ఉన్నారు.
ఎన్ని రోజులని చెప్పుకుంటా కూర్చుంటారు ఇట్లా?
లేదు, వాళ్ళు ఖచ్చితంగా అప్పులు అయిపోయినాయి.
18 నెలలుగా ఇదే చెప్పుకుంటా కూర్చుంటారు కదా మీరు కావచ్చు, మీ సీఎం గారు కావచ్చు.
మేము చెప్తలేం, చేస్తున్నాం. ఏ విధంగా వాళ్ళు మొత్తం పాలనని మొత్తం వ్యవస్థని పాడు చేసిపోయినారు, దాన్ని సెట్ చేసుకోవడానికి కొంచెం టైం పడింది మాకు. సో ఇప్పుడు ఈ విధంగా మనకు జరగదు. ఖచ్చితంగా ప్రతిసారి రైతులు ఏ విధంగా రైతు బంధు పడితే ఒకటేసారి వేస్తారు. ఖచ్చితంగా గవర్నమెంట్ ఆ విధంగానే పనిచేస్తుంది. ఉదాహరణంగా ఒక రెండు సార్లు మనకు రైతు బంధు రాలేదని చెప్తున్నాం కదా, దానికి ఒక ఉదాహరణ మీకు చెప్తా. రుణమాఫీ అనేది ఒక సామాన్య కార్యకర్తకు 1 లక్ష 2 లక్షలు చాలా పెద్ద అమౌంట్. ఉదాహరణకు నా ఇంట్లోనే ఉంది 1,50,000 రూపాయలు నాకు మాఫీ అయిపోయింది. ఎందుకంటే నేను 1,50,000 రూపాయలు నేను కట్టలేకపోయాను. బ్యాంకులో కూడా నా అంత స్తోమత లేదు.
ఓకే.
అలాంటి నాలాంటి ఒక సామాన్య కార్యకర్త లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ రుణమాఫీ అయింది. ఇప్పుడు రైతు బంధు ఏందండి, 2 సార్లు వేస్తాడు. ఒక 5 ఎకరాలు నాకు ఉంది, 25,000 వేస్తుండే, అది సంవత్సరానికి 50,000. అట్లాంటి నాకు 2 లక్షల రూపాయలు నాకు రుణమాఫీ అయింది. కాబట్టి నాకు ఎంత సంతోషం అంటే మా తల్లిదండ్రులు కూడా ఈ రోజు కూడా Congress పార్టీ ఓటేసినందుకు వాళ్ళకి ఎప్పటికీ గౌరవంగా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళు లక్షల కుటుంబాలు ఉన్నాయి.
ఓకే.
సో ఆ విధంగా మనం రుణమాఫీ ఆయన చేస్తా అన్నాడు, 50,000 ఏదో చేసిండు, మానేసిండు. 10 సంవత్సరాలు అబద్ధాలు చేసుకొని Congress అదే టిఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చింది. మేము అట్లా కాదు, మేము ఉన్నది చేయాల్సింది చేస్తున్నాం. ఖచ్చితంగా ఒక లేట్ అవ్వచ్చు, కొంచెం పాలన కరెక్ట్ చేసుకో విధంగా నేను లేట్ అవ్వచ్చు. దానికోసం మంత్రులు కానీ మన రేవంత్ రెడ్డి అన్న కానీ 24 గంటలు కష్టపడుతారు. ఏ విధంగా మనం ప్రజల్లో చెప్పిన మాటలని చెప్పినవి కాకుండా మనం సొంతంగా ఏం చేయాలనేది ఇప్పుడు కొన్ని అలాంటి కొన్ని కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. అవన్నీ ఈ విధంగా చేయాలని ప్రభుత్వంలో 100% ప్రతి ఒక్కరు ఈ లోకల్ బాడీలో 90కి 90% మేము గెలుస్తామని ఆశగా భావిస్తున్నాం.
ఓకే, అవన్నీ పక్కన పెడితే సరే, మీరు యువజన Congress లో చేశారు కదా, గురుకులాలలో దాదాపు ఇప్పటికి 400-500 మంది కల్తీ ఆహారం కావచ్చు, అక్కడ సౌకర్యాలు సరిగా లేక చనిపోవడం అనేది జరిగింది. ఎందుకు యూత్ Congress కి మీరు వెళ్ళి పరామర్శిస్తలేరు? సో దాదాపు 60,000 ఉద్యోగాలు వేసినామని చెప్పేసి డప్పు కొట్టుకుంటున్నారు. ఎక్కడ 60,000 వచ్చినాయి? కేవలం మీ హయాంలో నోటిఫికేషన్ ఇచ్చి ఫిలప్ చేసింది 12,000 ఉద్యోగాలు మాత్రమే. ఎందుకు అంత డప్ప కొట్టుకోవడం?
అది డబ్బా కొట్టని అవసరం లేదు, చేసింది మేము చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళలాగా డబ్బా మేము కొట్టుకోము. ఒకటి చేసి 100 మంది, ఒకటే కేసీఆర్ ఏం చేసిండు, ఒక్కటే చేసిండు, కానీ 100 పనులు వదిలేసి పోయి నేను ఒక్కటే చూపించుకుంటా చేసిండు. కానీ ఆ విధంగా మేము చేయలేదు. 60,000 ఉద్యోగాలు ప్రతి ఒక్క యువకునికి ఈరోజు వచ్చింది. నియామక పత్రాలు మేము ఇచ్చినాం. ఎందుకు వాళ్ళు ఖచ్చితంగా ఆ విధంగా వాళ్ళు ఏదో నోటిఫికేషన్ పెట్టి పోయి ఆ కొన్ని కొన్ని ఉన్నాయి, దానికి మేము ఉండలేం. అదే విధంగా ఎగ్జామ్స్ రాసి కష్టపడి సొంతంగా వాళ్ళు మేము పెట్టిన ప్రభుత్వంని ఇమ్మీడియట్లీగా మేము వేసి నోటిఫికేషన్ వేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చినాం. ఆ ఉద్యోగాలు చేసే విధంగానే మేము యువకులు కూడా రాబోయేది కూడా జాబ్ క్యాలెండర్ గా మేము ఆల్రెడీ రిలీజ్ చేసినాం. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇంకా కొన్ని లక్షల ఉద్యోగాలు వేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. సో ఇంకొకటి, మీరు ఇంకొక మాట అన్నారు, గురుకులాలలో ఏ విధంగా మీ ఇబ్బంది అవుతుందని.
గురుకులాలు.
ఇంతకు ముందు ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలు ఒక్క దగ్గర లేకుండే. ఉదాహరణగా మేము ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇస్తున్నాం. అన్ని కులాలు ఒక దగ్గర ఉండాలా, చదువుకోవాలా, బాగా ఉండాలా. కేసీఆర్ ఏం చేసిండంటే విభజించి పాలించిండు. ఎస్సీ వారు అక్కడ ఉండాలా, ఎస్టీ వాళ్ళు ఇక్కడ ఉండాలా, బీసీ వాళ్ళు ఇక్కడ ఉండాలా, వీరందరూ విడదీసేసిండు అందరినీ.
విడదీసేసి పాలించిండు ఆయన. సో మేము అట్లా కాదు, ఇది ఇందిరమ్మ పాలన. ఖచ్చితంగా అందరూ బాగుండాలా, ఒక దగ్గర చదువుకోవాలా, కలిసిమెలిసి ఉండాలని చెప్పి మాకు రేవంత్ రెడ్డి గారు మంచి ఆలోచనతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 200-300 కోట్లతో చేస్తుండండి. అది చాలా పెంచి ప్రోగ్రామ్.
Okay
ఉదాహరణ నారాయణఖేడ్లో మాకు డ్రై ల్యాండ్ చదువుకోవాలంటే ఎక్కడికో వెళ్ళాలి. ఆ విధంగా మేము నారాయణఖేడ్లో ఈ రోజు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ పడుతుందంటే చాలా సంతోషంగా భావిస్తాను. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కూడా దానికోసం ఎంతో కష్టపడ్డాడు. మా Sanju Reddy గారు 24 గంటలు నారాయణఖేడ్ కోసం కష్టపడి ఆయన చేస్తుండు.
okay
సో అలాంటి ఎమ్మెల్యేలు రాష్ట్రంలో మేము ఇక్కడ 65 మంది ఉన్నాం. సో ఖచ్చితంగా గవర్నమెంట్ ఏ విధంగా నడవాలా, ఏ విధంగా చేయాలా అనేది 100% మా Congress పార్టీతో ఏ విధంగా అభివృద్ధి చెందాలనేది అది చాలా అందరికీ తెలుసు.
So integrated స్కూల్ సక్సెస్ అయితే అనుకుంటున్నారు.
60 సంవత్సరాల నుంచి చేస్తుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. నేను ఒక
అంటే ఇంకెన్ని సంవత్సరాలు ఎలక్షన్స్ ముందు ఓపెన్ చేస్తారా ఏంది?
లేదు లేదు, ఖచ్చితంగా పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ 1 ఇయర్ సంవత్సరంలో భూమి పూజ చేసినాం.
అట్లీస్ట్ ఇంకైనా కొట్టిండ్రా?
మాకు నారాయణఖేడ్లో భూమి పూజ అయిపోయింది, స్టార్ట్ అయిపోతుంది. అది మంచి ప్రోగ్రామ్. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి Congress ప్రభుత్వం ఒకటే ఎడ్యుకేషన్ కి ప్రాధాన్యం ఇస్తుంది, యువకులకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలనేది ఫస్ట్ ప్రయారిటీ, ఫస్ట్ అది.
ఓకే, సరే, ఇప్పుడు మార్చి వరకు 1,00,000 ఉద్యోగాలు ఇస్తామంటున్నారు కదా, ఇస్తారా?
ఎందుకంటే ఉద్యోగాలు చదువు ఉంటేనే మేము అంత ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నం మాకు చేస్తారు 100%. రేవంత్
జాబ్ క్యాలెండర్ అన్నారు, అసెంబ్లీలో పెట్టిండ్రు, తర్వాత మూలకు పడేయడం అనేది జరిగింది.
మూలకి Congress పార్టీలో మూలకి పడేయరండి. కొంచెం కొన్ని కొన్ని కారణాల లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా ఏ విధంగా మనకు కింద స్థాయి వాళ్ళకు అన్ని వర్గాలకు ఏ విధంగా మనం మంచి చేయాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా అదే పని మీద ఉంటాడు.
సరే, మీ నారాయణఖేడ్ నియోజకవర్గం నుంచి మాట్లాడదాం. ఈరోజు మీరు ఇచ్చినటువంటి హామీలు అక్కడ నెరవేర్చక ప్రజలు తిట్టుకుంటున్నారంటే Congress పార్టీని.
ఒక్కరిని చూపియండి, ఒక్క మనిషిని చూపియండి, ఎందుకు తిట్టుకుంటారండి? ఇప్పుడు మా నారాయణఖేడ్లో ఔటర్ రింగ్ రోడ్ విధంగా ఏ విధంగా చేయాలో అది చేస్తున్నారు, డెవలప్మెంట్ చేస్తున్నారు, రోడ్లు శాంక్షన్ అవుతున్నాయి. మొన్ననే అలా 100 కోట్లు మన నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీకి శాంక్షన్ అయినాయి, ఇంటిగ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ అయినాయి, ఆర్డిఓ కానీ ఇంకా ఓపెన్ డిగ్రీ కాలేజీలు శాంక్షన్ అయినాయి. ఇంకా ఆ విధంగా అనుకుంటా పోతే చాలా ఉన్నాయి, చాలా డెవలప్మెంట్ అవుతున్నాయి మా నారాయణఖేడ్. నారాయణఖేడ్ ఒక్కటే కాదు, Telangana రాష్ట్రం మొత్తం అదే విధంగా మేము డెవలప్ చేస్తున్నాం.
Okay
కానీ Telangana Congress పార్టీకి అబద్ధాలు చెప్పి సోషల్ మీడియాలో హైప్ చేయడం చేత కాదు Congress పార్టీకి. Congress పార్టీ కార్యకర్తలు ఆ విధంగా చేయరు. ఎందుకంటే ఏది చేస్తున్నామో దానికన్నా మించి ఎక్కువ చేయ ప్రయత్నం చేస్తాం. కానీ ఈ 6 గ్యారంటీలు అంటున్నాం కదా, ఈ 6 గ్యారంటీలు ఇంకో కొన్ని 2 మంచి మంచి స్కీమ్లు ఉన్నాయి. ఆ ప్రభుత్వం అదే విధంగా ప్రయత్నిస్తుంది, ఆ విధంగా మేము ముందుకు తీసుకుపోతారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ఓకే, అండ్ చూసుకున్నట్టయితే ఇప్పుడు నెక్స్ట్ నమ్మకం అయితే ఉంది కదా, కాన్ఫిడెన్స్ ఇస్తారు కదా నిరుద్యోగులకి, 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని మార్చి వరకు.
100కు 100%, 100% నేను ఆ విధంగానే 1,00,000 ఉద్యోగాలు కాదు, ఇంకా దానికన్నా మించి మేము చేయబోతున్నాం.
అంటే మార్చి వరకు ఇస్తారా అని?
మార్చ్ అని లోకల్ బాడీ ఎలక్షన్ ఉన్నాయి. సో ఆ విధంగా ఏం చేయాలని గవర్నమెంట్ ఆలోచిస్తుంది. ఆ పెద్ద స్థాయిలో చర్చ ఉంటుంది. అది
సో లోకల్ బాడీ ఎలక్షన్స్ లో గెలుస్తారా?
ఖచ్చితంగా 99% మేమే గెలుస్తాం పక్కా.
పక్క నారాయణఖేడ్లోనే గెలిచే పరిస్థితి ఉంది సార్, రాష్ట్రం పరిస్థితి పక్కన పెడితే.
100 అన్న ఒకటి చెప్తా, Congress పార్టీ ఒకటి చెప్తా, ఎందుకంటే ప్రతి ఒక్క పర్సన్ కి అవసరం ఉన్నోళ్ళకి ఇల్లు ఇస్తుంది. అది 5 లక్షల రూపాయలు మామూలు విషయం కాదన్న.
ఎంతమందికి వచ్చింది ఊర్లో?
మా ఊర్లో ఖచ్చితంగా 20 నా ఊర్లో, నా సొంత ఊర్లో 23 మంది నాకు అప్లికేషన్ పెట్టుకున్నాం.
ఎంతమంది గిరిజనులకు వచ్చింది? మీ తండలో ఎంతమందికి వచ్చింది?
మొత్తం 68 మంది చేసుకున్నాం.
ఓకే
28 3 మందికి శాంక్షన్ అవుతుంది. మొత్తం మండల్లో 400 పై చిలుకు శాంక్షన్ అయింది. ఆ విధంగా మంది కడుతున్నారు, బునాదులు తీస్తున్నారు.
ఓకే
మొత్తం అదే విధంగా మొత్తం ప్రజలు Telangana గిరిజనుల్లో, Telangana గిరిజన తాండాల్లో, గూడాల్లో, పల్లెల్లో మొత్తం ఇందిరమ్మ ఇల్లు ఏ విధంగా కడుతున్నారు మీరు వెళ్ళి ఒకసారి చూడండి. కేసీఆర్ వాళ్ళకి పోయి ఒకసారి చూడమని, వాళ్ళని తీసుకు అక్కడ చూసి ఓర్చుకోలేక వాళ్ళు ఏ విధంగా మనం Congress పార్టీని బద్నాం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు తప్ప ప్రజలు వాళ్ళకి దగ్గర రాణిస్తలేరు brs వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు ఉన్నారు, ఇల్లులు కడుతున్నారు. ఖచ్చితంగా ఇంకొక వినాయక చవితి ఆ టైంలో మేము ఖచ్చితంగా గృహ ప్రవేశం చేస్తాం. కొన్ని కొన్ని మా ఖచ్చితంగా మా తాండాలో మేము గృహ ప్రవేశం చేస్తాం.
వినాయక చవితి వరకు.
అదేవిధంగా నా గరీబులకు అందరికి ఎవరికైతే అర్హత ఉందో మా ఎమ్మెల్యే అదే అంటారు, పార్టీని చూడకండి, వ్యక్తిని చూడకండి, కులం చూడకండి, ఎవరిని చూడకండి, ఎవరికైతే అర్హత ఉందో, ఎవరికైనా గరీబులు ఉన్నారో వాళ్ళకు మొదట చేయాలనేది మా ఎమ్మెల్యే గారి ఆశయం. Telangana ప్రజలు కూడా అదే విధంగా ఆస్వాదిస్తున్నారు. మన రేవంత్ రెడ్డి కూడా ఫస్ట్ ప్రయారిటీ పేదవాళ్ళకి ఇవ్వండి అనే విధంగా ఆయన పాలన చేస్తున్నాడు.
ఓకే.
ఖచ్చితంగా అలాంటి ముఖ్యమంత్రి దొరకడం Telangana ప్రజలు చేసుకున్న పుణ్యం.
అంటే మీరు అనుకుంటే సరిపోతుందా, ప్రజలు కూడా అనుకోవాలి కదా?
ప్రజలు అనుకుంటున్నారు కాబట్టే కదండి. నేను ఇప్పుడు మీరు ఎక్కడైనా వెళ్ళండి, పల్లెల్లో వెళ్ళండి, మనం ఏదైతే చెప్తామో ఆ విధంగానే చెప్తున్నాం. కొన్ని కారణాల వల్ల ఇది నేను అదే చెప్తున్నా. కేసీఆర్ ఏం చేసిందంటే అన్ని మాయమాటలు చెప్పి అబద్ధాలు చేసి వెళ్ళిపోయాడు, ఖరాబ్ చేసి మొత్తం వ్యవస్థని ఖరాబ్ చేసి పోయిండు. దాన్ని సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది. ఆ టైంలోనే ఈ విధంగా మనం మొన్నటి నుంచి స్టార్ట్ అయింది మా పాలన, ఏ విధంగా డెవలప్ అవుతుంది. అందరూ ఊర్లలో కూడా ఆనందంగా ఉన్నారు.
ఓకే,
ఇందిరమ్మ పండుగలు చేసుకుంటారు ఊర్లలో.
సరే, మీరు ఒక గిరిజన యువ నాయకుడిగా మిమ్మల్ని ఒక క్వశ్చన్, ఎందుకు మీకు మంత్రి పదవి ఇవ్వలేదు?
ఎందుకు మాకు మంత్రి పదవి అంటే ఇంకా ఉన్నాయి ఏ పోతారు, ఎందుకంటే ఖచ్చితంగా మంత్రి పదవి మాకు ఇస్తారని నమ్మకం రాహుల్ గాంధీ గారి పైన.
అంటే వైఎస్ గారి హయాంలో కావచ్చు, చంద్రశేఖర్ రావు హయాంలో కావచ్చు, మంత్రి పదవులు అనేది గిరిజనులకు ఒకరికి ఇచ్చారు. మరి ఎందుకు ఇక్కడ లంబాడి సామాజిక వర్గానికి దూరం పెట్టింది అనుకోవచ్చు?
ఖచ్చితంగా దూరం పెట్టాడు అనేది అది అబద్ధం, అది వాస్తవం కాదు. ఖచ్చితంగా గిరిజనులకు పెద్ద పీట ఏదన్నా వేస్తారు, ఏ పార్టీ అయినా రాష్ట్రంలో కాదు దేశంలో కానీ ఏదైనా ఉందంటే అది Congress పార్టీ. ఉదాహరణగా ఒక బలరాం నాయక్ గారికి సెంట్రల్ మినిస్టర్ దాకా మాకు పదవి ఇచ్చింది Congress పార్టీ. సో ఈ గవర్నమెంట్ లో కూడా ఖచ్చితంగా రాబోయేది ఏబోతారు, ఎందుకంటే Congress పార్టీ ఇది గిరిజనుల, అది ఏమంటారు మనం గిరిజనుల పార్టీ, మేము అది భావిస్తాం. ఎందుకంటే ఉదాహరణగా ఇందిరమ్మ ఉన్నప్పుడు 77లో అప్పుడు మాకు గిరిజనులకు రిజర్వేషన్ ఇచ్చింది.
ఓకే.
ఇప్పుడు 50 సంవత్సరాలు అవుతుంది అది. ఎందుకంటే గిరిజనులు ఇందిరమ్మ ఒకవేళ Congress పార్టీ ఆ దిశగా మాకు రిజర్వేషన్ ఇవ్వకపోతే మేము కూడా అక్కడెక్కడ జిలోబీ షాప్ పెట్టుకొని ఉండేటోళ్ళం, మాకు గుర్తింపు ఉండకపోయేది. గుర్తింపు తెచ్చింది ఈ రోజు అంటే ఇందిరమ్మ ఇల్లు Congress పార్టీ. ఇందిరమ్మ గారు మళ్ళీ Congress పార్టీ మాకు గుర్తింపు వచ్చింది. ఈ రోజు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యేలు, ఎంఆర్ఓలు, ఐఏఎస్, ఐపీఎస్లు పెద్ద స్థాయిలో ఉన్నామంటే ఈ రోజు Congress పార్టీ ఇచ్చిన రిజర్వేషన్ తోనే కదా మేము ఇక్కడ, నేను ఇక్కడ కూర్చున్నా అంటే రిజర్వేషనే కదా, Congress పార్టీ ఇచ్చిన రిజర్వేషన్ తోనే ఇక్కడ కూర్చున్నా.
ఓకే.
ఖచ్చితంగా 50 సంవత్సరాల సంబరాలు ఖచ్చితంగా చేసుకోబోతున్నాం. అదే విధంగా ఇప్పుడు చాలా మంది, ఇప్పుడు రామచంద్ర నాయక్ అన్న ఉన్నాడు, ఆయనకు డిప్యూటీ స్పీకర్ ఇచ్చిర్రు. ఆయన వచ్చి కూర్చుంటే అందరూ అధ్యక్ష అని చెప్పాల్సిందే ఆయన.
ఓకే.
సో ఆ విధంగా మాకు Congress పార్టీ గిరిజనులకు అవకాశం వస్తుంది, ఎందుకు రాదు, రాబోయేది కూడా వస్తుంది.
మంత్రి పదవి ఇస్తారా?
మంత్రి పదవి ఇచ్చే దిశగానే ప్రయత్నిస్తుంది. ఇంకా 3 ఉన్నాయి కాబట్టి 100% మాకు ఇస్తుందని చెప్పి మాకు నమ్మకం ఉంది.
ఓకే.
ఎందుకంటే నాలాంటి యువకుని కూడా మంచి అవకాశాలు వస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఉదాహరణగా మనం రాములన్న అలాంటి వ్యక్తిని ఆయన అనుభవం, ఆయన తెలివిని కూడా, ఆయన సేవలను వినియోగించుకుంటే, ఎందుకంటే ఒక అగ్రికల్చర్ కమిషన్ మెంబర్గా ఆయనని నియమించిండు.
సేవలు
సో ఆ విధంగా రైతులకు మంచి చేస్తాడు. రాములన్నకు మంచి నాలెడ్జ్ ఉంది, రాములన్నకు అన్ని తెలివి ఉంది, గిరిజనులు కానీ పోడు భూములు కానీ ఆ విధంగా ఆయన ఆలోచిస్తాడు. వాళ్ళ గురించి కష్టాలు నష్టాలు ఆయనకు తెలుసు కాబట్టి రేవంత్ అన్న కూడా అక్కడ మళ్ళా అక్కడ మహబూబ్నగర్ వాసి కాబట్టి కష్టాలన్నీ తెలుసు కాబట్టి ఆ విధంగా ఆయన రాములు నాయక్ గారికి ఆ పదవి ఇవ్వడం జరుగుతుంది. మంచి పాలన చేస్తారు, ఖచ్చితంగా మాకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే, కావాల్సిందే. మా 100% మాకు ఈ Congress పార్టీ మాకు ఇస్తుందని మేము నమ్మకంతో ఉన్నాం.
అంటే ఇప్పుడు దాదాపుగా లంబాడి సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ వచ్చేసి 20 లక్షలు 25 లక్షల వరకు ఉంటుంది. సో వాళ్ళు వేసినందుకే ఈ రోజు దాదాపు Congress పార్టీకి ఎన్నో ఎన్నో సీట్లు వచ్చినాయి. సో వాళ్ళని కనుక అన్యాయం చేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్ లో మా తడాకేందో చూపిస్తామని వాళ్ళు అంటున్నారు. అందుకని చెప్తున్నాను, మీరు ఒక గిరిజన నాయకుడిగా, గిరిజనులే అంటున్నారు, మాకు కూడా ఒక మంత్రి పదవి అవకాశం కావాలి అని చెప్పి.
ఎవరు అంటున్నారు మంత్రి పదవి ఇస్తారు ఖచ్చితంగా.
అదే.
ఇంకోటి 20-25 లక్షలు కాదు, 40 లక్షల పై చిలుకు మేము గిరిజనులు ఉన్నాం. ఎస్టీ పాపులేషన్ 12 ఒక పైన చాలా 10% 11% వరకు ఉంది. ఈ ఖచ్చితంగా Congress పార్టీ గెలవడానికి కారణం ఎస్టీలే, అది అందరికీ తెలుసు. ఓకే, మైనార్టీ కానీ గోర్మాటి కానీ ఇద్దరు కలిసినే మెజారిటీ వస్తుంది. ఆ మెజారిటీ మేము తెచ్చినాం Congress పార్టీ, మైనార్టీ are గోర్మాటి ఇద్దరు కలిసినాం, మెజారిటీ తెచ్చినాం. మాకు అవకాశాలు వస్తాయని 100% నమ్ముతున్నాం. మాకు అవకాశాలు ఇస్తారు. ఎందుకంటే రాహుల్ గాంధీ అండ్ ఖర్గే గారు, సోనియా గాంధీ పాలన మేము ఇంత ఇప్పుడు చూడబోతున్నాం.
Okay
100% మాకు రాహుల్ గాంధీ గాని ఇంకా మంచి అభిప్రాయం ఉంది. ఎస్టీలు అంటే, ఎస్సీలు అంటే, బీసీలు అంటే ఆయనకు వెనుకబడిన కులస్తులు అని ఆయనకు చాలా ఇష్టం. ఉదాహరణ మేము బీసీ ఇప్పుడు 42% అనౌన్స్మెంట్ అయింది. ఇంత తొందరగా మొన్ననే క్యాబినెట్ ఆమోదం జరిగింది, సంబరాలు చేసుకుంటున్నాం.
okay
ఇప్పుడు నిన్నను కూడా కవిత గారు సంబరాలు చేసుకుంది, 42% ఇచ్చింది Congress పార్టీ ఇచ్చిందని చెప్పి సీఎం కూతురే మెచ్చుకుంది. నిన్న రాత్రి సంబరాలు చేసుకుంది కదా.
okay
మంచి పని చేసినాం కాబట్టి మేము సంబరాలు, అపోజిషన్ కూడా మాకు యాక్సెప్ట్ చేస్తున్నారు, మీరు మంచి పని చేస్తున్నారని.
okay.
సో ఆ విధంగా మా Congress పార్టీ ఏదైనా గిరిజనులకు ఖచ్చితంగా మంచి స్థాయిలో తీసుకోబోతారు. మాలాంటి యువకులు కూడా అవకాశాలు వస్తాయని చెప్పి నేను నమ్ముతున్నా.
సో నమ్మకం ఉంది,
100% నమ్మకం ఉంది, 100కు 100% నమ్మకం ఉంది.
ఈ 6 గ్యారెంటీలు నెరవేరుస్తామని, 400 హామీలు నెరవేరుస్తామని.
6 గ్యారంటీలు కాదండి, 6 గ్యారంటీలకి మించి కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా 100% ఇప్పుడు అమలు చేయ దిశగానే మీ ఇంకా చాలా, ఇంకా 4 సంవత్సరాలు ఉంది.
ఓకే.
ఇంకా 4 సంవత్సరాలు మేము నెక్స్ట్ 2030 ఇంకో స్థాయిలో ఇంకోసారి కూడా మేమే వస్తాం. ఎందుకంటే నేను ఒక యువకునిగా ఆనందపడుతున్నా. Congress పార్టీ అంటేనే నాకు ఒక ఇన్స్పైర్ ఉంటది. ఎందుకంటే నాలాంటి వాడు ఎదగాలంటే వేరే పార్టీలో ఎదగలేడు. ఒక సామాన్య కార్యకర్త నాకు ఒక మా నాయనలు, మా తాతలు, ముత్తాతలు అంతా ఓటర్లే. ఈ రోజు నేను లీడర్ గా ఉన్నా అంటే Congress పార్టీ ఇచ్చిన రిజర్వేషన్ అండ్ రాహుల్ గాంధీ ఇచ్చిన ఐడియాలజీతో నేను ఒక స్టేట్ ప్రెసిడెంట్ గా నిలబడ్డా.
మరి ఎందుకు మొన్న రేవంత్ రెడ్డి గారు మేము చర్చకు పిలిస్తే రాలేదని చెప్పేసి కేటీఆర్ గారు అన్నారు కదా, అంటే మీ దగ్గర సబ్జెక్ట్ లేకనా? రేవంత్ రెడ్డి గారు కాకపోతే ఏదైనా మంత్రులు ఎమ్మెల్యేలు పోయినా సరిపోయేది కదా.
అన్నా ఇప్పుడు రేవంత్ రెడ్డి గాని మంత్రులు గాని ప్రజల కోసం ఉన్నారు, ఆయన కోసం కాదు. ఆయన ఎక్కడ రామని చెప్పాలా? ఆ ప్రెస్ క్లబ్ లో కాదు కావాల్సింది, అసెంబ్లీలో రా, చర్చించుకో, సిద్ధంగా ఉన్నారు మాట్లాడటానికి, ప్రజల మధ్యలో వచ్చి మాట్లాడు. నువ్వు అక్కడ వెళ్ళి ఇక్కడ వెళ్ళి నాకు అక్కడ రండి ఇక్కడ రండి అంటే ఖాళీగా లేరు కదా. ఆయన ఖాళీగా ఉన్నాడు.
ఓకే.
కేటీఆర్కి ఏం పని అన్నా? ఏం పని లేదు. పోతుండు, ఆ వీళ్ళకి రా వాళ్ళకి రా అంటాడు. ఫస్ట్ ప్రజలు నిన్ను కూర్చోబెట్టిరు ఇంట్లో కూర్చో. ప్రజలు మాకేం ఇచ్చారు? మాకు Telangana ప్రజలు మీరు పాలించమని చెప్పి ప్రజలు మాకు హక్కు ఇచ్చారు. ఆ హక్కు వాళ్ళ హక్కులు ఏ విధంగా మనం చేయాలనేది ఆ బిజీలో ఉన్నామన్నా.
ఓకే
కేటీఆర్ వాళ్ళు వీళ్ళు పిలిస్తే ఏడబోతారన్న? సబ్జెక్ట్ విజెక్ట్ వాళ్ళు లేక ఏదో ఒకటి సబ్జెక్ట్ ఎత్తుకొని పోతున్నారు. Telangana ప్రజలకు ఏ విధంగా మనం డెవలప్మెంట్ చేయాలా, Telangana ప్రజలు ఏ విధంగా ప్రాంతం ఏ డెవలప్మెంట్ చేయాలని చెప్పి బిజీగా మా మంత్రులు, మా పాలన, మా Telangana రాష్ట్రం, Telangana ప్రభుత్వం బిజీ ఉంది.
ఓకే అన్న. సో మీరు చెప్పినట్టు మరి గిరిజనులకు మంత్రి పదవి కావచ్చు, తర్వాత ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కావచ్చు, 400 హామీలు నెరవేరుస్తారని మీరు కాన్ఫిడెన్స్ ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలిసిపోతుంది మరి Congress పార్టీ ఏంది, ఎంత అభివృద్ధి చేసిందని. Thank you అన్న, thank you so much.
ఖచ్చితంగా. Thank you so much.
So ఇది Sevalal Rathod గారితో స్పెషల్ చర్చ. మరొక మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telangana Velugu.